అందరికీ నమస్కారం. ఇవాళ సోషల్ మీడియా మీద పడి ఏడుస్తున్న గిరీష్ సంఘి వార్తాపత్రికను స్థాపించిన యాజమాన్యం సోషల్ మీడియాకి కట్టడి అవసరమని ఒక కాలం రాశాడు. ఇదే గిరీష్ సంఘి గారిని అడుగుతా ఉన్నా నేను, మీ వార్తాపత్రికలే గనక, మీ పెట్టుకున్న బ్యూరోలు గనక, మీరు పెట్టుకున్న జర్నలిస్టులు గనక నిజమైన నికాసైన వార్తలు రాస్తే ఈ సోషల్ మీడియా ఎంట్రన్స్ ఉండేది కాదు. మీ యొక్క వార్తలు రాయలేదు కాబట్టే సోషల్ మీడియా సమాజానికి ఎంటర్ అయింది, సమాజానికి పరిచయం అయింది. మీరేం రాశారు? మంచి మంచి వార్తలే రాశారు. సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని కొంతమంది ఫోటోలు మార్పింగ్ చేస్తూ, కొంతమంది బ్లాక్మెయిల్ చేస్తూ ఈ విధమైన అవినీతికి పాల్పడుతున్నారని మీరు వార్త రాశారు, బాగానే ఉంది. అటువంటి వారిని ఉద్దేశించి రాయండి, కానీ సోషల్ మీడియా మొత్తాన్ని మొత్తం ఉద్దేశించి మాట్లాడటం మీ యొక్క హోదాకి తగదది గిరీష్ సంఘి గారు. నేను చెప్తా ఉన్నా, సోషల్ మీడియా కనుక లేకపోతే ఇవాళ సమాజంలో అవినీతి అంతకంతకు వటుడింతయి అన్నట్టుగా పెరుగుద్దే తప్ప మీ పత్రికలతోని ఎక్కడ కూడా న్యాయం జరగదనేది నేను గంటా పదంగా చెప్తా ఉన్నా. మీరు నాకు లేదంటే మీ నెంబర్ అయినా నాకు ఇవ్వండి, నేను మాట్లాడతా మీతోని. లేదంటే నా నెంబర్ తీసుకోండి, double nine six three two seven three five seven six నా నెంబరు. ఇలా గిరీష్ సింగ్ గారు, నేను ఒకటే అడుగుతాను మిమ్మల్ని, అన్యాయాన్ని వెలికి తీయటానికి ఉన్నాయా మీ పత్రికలు? అక్రమార్కుల అండ అంట కాగటానికి ఉన్నాయా మీ పత్రికలను అడుగుతా ఉన్నా. ఇదే సోషల్ మీడియాతోని, ఇదే సోషల్ మీడియాను ఉపయోగించుకొని ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, ముఖ్యమంత్రులుగా చలామణి అవుతున్నారు, పెద్ద పెద్ద హోదాలలో ఉన్నారు. మరి ఆనాడు కనపడని అక్రమాలు నీ వార్తాపత్రిక డౌన్ అవుతుందంటే ఇవాళ నీకు సోషల్ మీడియా మీడియాపై కంటగింపు ఎందుకు అని అడుగుతా ఉన్నాం. సోషల్ మీడియా కనుక లేకపోతే మీరు ఆడింది ఆట పాడింది పాట తప్ప వేరేది ఏముండదు. గిరి సంఘి గారు, మీరు నాకు కాల్ చేయొచ్చు, లేదంటే మీ నెంబర్ నాకు పంపండి, నేనే మాట్లాడతా. మీరు చాలా పెద్దవారు, మీరు మాట్లాడుతున్నారంటే నేనే హైదరాబాద్కి వస్తా, నేనే మీ ముందు డిస్కషన్ పెడతా. మీరు ఏ పాటి వార్త రాస్తారో నేను కూడా చూస్తా. మీరు సోషల్ మీడియా మీద పడి ఏడవ మాకండి. సోషల్ మీడియా లేకపోతే మీరు ఆడింది ఆట పాడింది పాట ఇవన్నీ కూడా ఆంధ్ర పత్రికలు. ఇవాళ తెలంగాణ సమాజంలో తెలంగాణ దౌర్భాగ్య స్థితికి ఈనాడు ఈ పత్రికలే కారణం.
సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు పెట్టే వాళ్ళని, తప్పుడు స్క్రోల్ చేసే వాళ్ళని శిక్షించండి. సోషల్ మీడియా అంటే అందరూ తప్పుడు పద్ధతులలో ఉండరు. వార్తాపత్రికలు అంటే అందరూ తప్పుడు పద్ధతుల్లో ఉండరు. మీరు తప్పు ఎవరు చేస్తారో వాళ్ళని పేరు పెట్టాలని తప్ప సోషల్ మీడియాకి కట్టడికి ప్రత్యేక చట్టం అవసరం అని చెప్పేసి మీరు మీకున్న వార్తా దినపత్రిక ఆదివారం బుక్లో చక్కగా ప్రచురి ప్రచురించారు మీరు. దీంట్లో కూడా కొన్ని కొన్ని రాశారు మీరు. రుణాలు తీసుకొని రెండు వేల రూపాయలు రుణం తీసుకుంటే వారానికి ఐదు వందలు వెయ్యి రూపాయలు వసూలు చేసుకుంటే అది తీరిన దాకా కట్టాల. ఎక్కడ దూరం తీరినాక కూడా వాడు దొంగ నోట్లు పెట్టి చేస్తా ఉన్నాడు. అటువంటి వారికి మేము ఎక్కడ సోషల్ మీడియా సపోర్ట్ చేయదు. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని.